South India Shopping Mall blockbuster Ashadham number 1 kilo sale.
Hi, నమస్తే. Welcome to iDream. Hi Praveen అన్న, ఎలా ఉన్నారు?
అన్నా నమస్తే. సూపర్.
ఏంటి అసలు మీడియాలో ప్రవీణ్ అన్న కనిపించడం చాలా అరుదు. ఎందుకని అసలు అంటే మీడియా ఫోబియా అన్న ఏమన్నా?
అలా ఏం లేదన్నా, మీడియా లేకుండా ఎలా అన్నా మా సినిమాల ప్రమోషన్ అది కాదు.
అంటే ఇంటర్వ్యూలు ఇవన్నీ చాలా తక్కువ అనమాట. మీరు ఎక్కువ పని చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు కానీ.
పనని కాదన్నా, ఎక్కువ భయపడింది టు బీ ఫ్రాంక్ నీకు చెప్పడానికి, నీ ఇంటర్వ్యూ ఇచ్చి వెళ్ళిన తర్వాత యూట్యూబ్లో చిన్న చిన్న క్లిప్లు కట్ చేసి తమ్నైల్స్ పెడతారు కదన్నా, అవి చాలా దారుణంగా ఉంటాయండి.
ఓకే.
అవి ఎవరు పెడతారో నాకు తెలియదు కానీ దానికి భయపడి ఇంతకాలం యూట్యూబ్ ఇంటర్వ్యూలు ఇవ్వలేదన్న అసలు.
ఓకే.
సో ఇవాళ నీకు నాకు ఉన్నదని పెద్ద పెద్ద వాళ్ళు అడిగితే కూడా సార్ మీకు దండం పెడతా, ఇది ఇది పరిస్థితి.
Thank you ఒప్పుకున్నందుకు. <laughs> ఓకే.
ఎందుకంటే ఆ తమ్నైల్స్ ఎంత దారుణంగా పెడతారంటే మీకు తెలియదు కదా, మళ్ళీ అవి రిపీట్ చేసుకుని ఆ టాపిక్ని మళ్ళీ రిపీట్ చేయడం నాకు ఇష్టం లేదు.
అవును.
కానీ దానివల్ల ఎక్కడి నుంచో ఊరి నుంచి ఫోన్ చేసి ఏంటి ఇదంట కదా ఇదంట కదా అని అడుగుతుంటే ప్రశాంతంగా ఉన్న వాళ్ళు ఉన్న జీవితంలోకి ఆ ఫోన్లు వచ్చి ఎంత డిస్టర్బ్ చేస్తాయి అంటే ఆ తమ్నైల్స్ పెట్టే వాళ్ళకి ఎంత అంటే మరి ఏ రకమైన లాభం ఉందో నాకు తెలియదు కానీ మీకు వచ్చే లాభం కంటే మేము సఫర్ అయ్యేది ఎక్కువ ఉంటుంది.
అనవసరంగా. ఓకే.
అదైతే వాళ్ళకి చెప్పాలనుకున్నాను నేను.
ఓకే. ఓకే. అంటే ఇంటర్వ్యూలు ఇవ్వకపోయినా మీరు ఎక్కడైనా ఈవెంట్కి వచ్చినా అవి థంబ్‌నెయిల్స్‌లో వెళ్ళిపోతుంటాయి. థంబ్‌నెయిల్‌లా పెట్టేస్తుంటారు అవి.
ఎక్కువ అన్న ఇప్పుడు నేను ఉన్నానన్నా,
ఆ! ఆ!
పెద్దోళ్ళు ఎవరో మాట్లాడితే ఇప్పుడు మనకు ఒక విషయం తెలియాలంటే ఎవరైనా చెప్పాలి ఆర్ ఎక్కడైనా చదవాలి.
హ్మ్. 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 ఓకే.
మనం అంత జీవిత సారాన్ని ఏమి <laughs> కాసి వడబోసామని చెప్పడానికి ఇంకా టైం ఉంది, చెప్పే వయసు వచ్చినప్పుడు చెప్దాం.
ఓకే.
పెద్దోళ్ళు చెప్పింది వింటూ ఉంటాను నేను, ఎక్కువ వింటాను. అందుకే మన ఆడియో ఫంక్షన్లో కూడా ఎక్కువ thanks చెప్పేసి సినిమా ఆశీర్వదించడానికి అంతవరకే మాడతాను నేను పెద్దగా.
ఓకే. కానీ ఈ ఇంటర్వ్యూ విషయంలో మాత్రం మీరు అలా సఫర్ అవ్వకుండా, రాంగ్ థంబ్‌నెయిల్ వెళ్ళకుండా 100% మీకు assurance డెఫినెట్‌గా.
Thank you అన్న, thank you so much.
<laughs> మీరు లోపల ఏది మాట్లాడారో అదే ఉంటుంది ఖచ్చితంగా థంబ్‌నెయిల్.
అంతే,
ఏంటి భయ్యా ఎలా ఉంది జర్నీ?
బాగానే ఉందన్న. దిల్ రాజు గారు ఇచ్చారు ఫస్ట్ అవకాశం, కొత్త బంగారు లోకం. అప్పటి నుంచి అలా
డైరీ అసలు ఖాళీ లేనట్టుంది కదా అసలు.
అలా ఉండదన్న, ఖాళీ వస్తూ ఉంటుంది ఒకసారి, క్యాన్సిలేషన్లు ఉంటాయి, వర్షాలు ఉంటాయి.
ఏదైనా క్యాన్సలేషన్ అయితేనే ఆ రోజు కొంచెం ఫ్రీ ఉండు.
అలానేం కాదు మరీ 365 డేస్ అంత పని ఉండదు. సండే ఎలాగో షూటింగ్ ఉండదు ఎప్పుడో కానీ మధ్య మధ్యలో 1-2 రోజులు గ్యాప్లు వస్తూ ఉంటాయి ఎవరికైనా
హ్మ్. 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 అంటే ఒక 17 ఇయర్స్ అయిందా మీరు జర్నీ స్టార్ట్ చేసి?
వస్తూ ఉంటుంది.
కొత్త బంగారు లోకం first cinema.
2008 అన్న, 8 October 9th,
So 17 years 2018.
17th year running.
ఈ 17 ఇయర్స్ జర్నీ చూసుకుంటే ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న the best కమెడియన్స్‌లో ప్రవీణ్ ఒకరు. ఈ జర్నీ చూసుకుంటే ఎలా అనిపిస్తుంది? 17 ఇయర్స్ ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే.
అంటే నాకే కదన్నా, ఏ ఆర్టిస్ట్కైనా టెక్నీషియన్కైనా ఒక సంవత్సరం క్రితం చేసిన పెర్ఫార్మెన్స్ ఇంకోటి ఇంకోటి చూసుకుంటే ఇక్కడ ఇంకా బాగా చేయాల్సిందే అనిపిస్తుంది.
అవును.
17 ఇయర్స్ కాదు, 34 ఇయర్స్ తర్వాత నువ్వు ఈ క్వశ్చన్ నన్ను అడిగినా ఇంకా నాకు ఏదో చేయాలనే తపనే ఉంటుంది.
<chuckles> డెఫినెట్‌గా.
అది లేకపోతే నేను జర్నీ చేయలేను.
ఆ!
బట్ కొంత సాటిస్ఫాక్షన్, ఇక్కడికి వచ్చి 200 సినిమాలు చేసి మనం తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి అంటే అది ఖచ్చితంగా భగవంతుడి ఆశీర్వాదం, ఆ సాటిస్ఫాక్షన్ అయితే ఉంది.
అవును. హ్మ్. ఓకే.
ఇంకా ఏదో చేయాలని ఇది ఉంటుంది కదా, అది లేకపోతే జర్నీ కంటిన్యూ.
ఓకే. అదే తెలుగు సినీ పరిశ్రమలో మీకంటూ ఒక మార్క్ అయితే ఉంది. డెఫినెట్‌గా కమెడియన్‌గా. సో ఒక్కసారి రివైండ్‌లోకి వెళ్తే అసలు మీ జర్నీ అసలు ఎక్కడ, మీ నేపథ్యం ఏంటి అన్న అసలు?
నేపథ్యం మా ఊరు అంతర్వేది అన్నది అందరికీ తెలిసిందే, చాలా ఇంటర్వ్యూలో చెప్పాను.
హ్మ్.
ఫ్యామిలీ అంతా రైతు కుటుంబమే.
హ్మ్.
అక్కడ నుంచి వచ్చి ఇంక ట్రయల్స్ మొదలుపెట్టి కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోయి, అదేదో ఒక షూటింగ్ దగ్గర సునీల్ గారు కనపడితే ఆయనకి నాకు ఎందుకో ర్యాపో కుదిరి, తర్వాత అలాగా ఒక పరుగు సినిమాకి,
హ్మ్. హ్మ్. అసలు ఆ సినిమాలోకి రావాలని ఎందుకు అనిపించింది అసలు? అంటే మనకు కుటుంబ నేపథ్యంలో ఎవరు లేరు.
అది కాలేజీ రోజుల్లో పడిందన్న. లేదు, ఎవరు
ఆ!
లేరు.
కాలేజ్ డేస్‌లోనే.
కాలేజీ చదువుకున్నప్పుడు కొంచెం స్టేజ్ మీద అవి పెర్ఫార్మెన్స్లు చేసినప్పుడు మలికిపురం డిగ్రీ కాలేజీలో అక్కడ చదివినప్పుడు పడింది.
హ్మ్. హ్మ్.
యాక్టర్ అక్కడ పడింది.
అక్కడ బీజం పడింది యాక్చువల్లీ. ఓకే. అంటే ఒక పలానా చిరంజీవి గారినో, లేకపోతే ఎవరిని చూసి ఇన్‌స్పైర్ అయ్యి చిరంజీవి గారినో, బాలకృష్ణ, ఒక ఆర్టిస్ట్ అంటూ ఒక హీరో ఉంటాడు మనకు హీరో.
గ్యారంటీగా చిరంజీవి గారిది లేకుండా ఎలా ఉంటుంది?
ఆ హీరోని చూసి ఇన్‌స్పైర్ అయ్యి సినిమాలోకి వచ్చినాం అని చాలామంది చెప్తుంటారు. అంటే మీరు ఇన్‌స్పైర్ అయిన హీరో ఎవరు అసలు?
నా ఫేవరెట్ హీరో చిరంజీవి గారు అన్న.
హ్మ్. హ్మ్.
ఇన్స్పిరేషన్కి చాలామంది ఉన్నారు, రకరకాలుగా ఉంటుంది.
ఓకే.
సినిమా యాక్టర్ అవ్వాలని సినిమానే ఇన్స్పైర్ చేసింది.
సినిమా యాక్టర్ కావాలనుకుని మాత్రం చిరంజీవి గారిని చూసి అనుకున్నారా?
చిరంజీవి గారి ఫ్యాన్ అన్న.
ఆ! చిరంజీవి గారి అభిమాని.
చిరంజీవి గారిని చూసి ఇన్స్పైర్ అవ్వడం నేను హీరోని కాదు కదా, నేను కమెడియన్.
ఆ! ఒక ఆర్టిస్ట్ గదా!
హీరోలు ఆర్టిస్ట్గా అందరి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది.
ఆర్టిస్ట్ ఒక నటుడు అంతే. హ్మ్.
ఎక్కువ 80స్లో పుట్టిన వాళ్ళకి నలుగురు హీరోలు అన్న.
హ్మ్.
అప్పటికి రామారావు గారు, కృష్ణ గారు, శోభన్ బాబు కృష్ణ గారు, ఇది తగ్గిన తర్వాత చిరంజీవి గారు, బాలయ్య గారు, నాగ్ సారు, వెంకీ సార్, వీళ్ళ ప్రభావం ఎక్కువ ఉంటుంది 80స్లో పుట్టిన వాళ్ళు, 80s తర్వాత పుట్టిన జనరేషన్కి.
ఓకే. ఓకే.
సో అన్నీ కలిపి మనం కూడా యాక్టర్ అయితే, దానికంటే ఎక్కడో చదివాను, కళాకారుడు అనేవాడికి మరణం ఉండదురా, ప్రజల హృదయాల్లో ఉంటారు వాళ్ళు.
యెస్.
సపోజ్ పెద్ద ఆయన ఎన్టీ రామారావు వెళ్ళిపోయారు, ఆ తర్వాత ఎవరో రామారావు 96లో వెళ్ళిపోయారు, శివైక్యం అయ్యారు. తర్వాత 1-2 సంవత్సరాలకి ఎవరో ఒక ఫ్రెండ్ నాతో అన్నది గుర్తు, రామారావుని మనం ఇంకా టీవీలో చూస్తాం, ఆయన వెళ్ళిన ఫీలింగ్ మనకు ఉంటుందా, మన మధ్యన భౌతికంగా లేకపోయినా ఆయన వెళ్ళిన ఫీలింగ్ మనకు లేదు కదా, అలా కళాకారుడిగా అది ఉండదా, చూడటం కానీ అప్పుడు అనిపించింది, ఓహో ఇలా ఉంటుందా అని.
అవును. హ్మ్. ఇంకా ఆయన సినిమాలు టీవీలో చూడటం గాని చూసి హ్మ్. <chuckles>
ప్లస్ అంతకుముందే ఆ స్టేజ్ మీద చేసినప్పుడు కొంచెం ఆ తొత్తర ఉండేది.
హ్మ్.
అది కొంచెం భగవంతుడు దిల్ రాజు గారి రూపంలో ఇచ్చాడు అవకాశం.
అంటే సినిమాలోకి రావాలి, సినిమాలోకి వెళ్ళాలి అని అనుకున్న తర్వాత ఖచ్చితంగా చదువు మీద ధ్యాస ఉండదు ఎవరికి.
అంతకు ముందు కూడా లేదన్న పెద్దగా,
<chuckles> అవునా? యావరేజ్ స్టూడెంటా? పూర్ స్టూడెంటా మీరు అసలు?
యావరేజే
అంటే బంకులు కొట్టి సినిమాలకి ఆ!
గ్యారంటీగా కదా. లక్ష్మీ దుర్గా శ్రావణ శుక్రవారం ఇలాంటి భక్తి సినిమాలు కూడా 30 సార్లు చూసేవాళ్ళు.
ఓకే. అంటే ప్రతి శుక్రవారం సినిమాకెళ్ళాల్సింది ప్రతిరోజు వెళ్ళాలి.
శుక్రవారం కాదన్న, ఇప్పుడు థియేటర్స్ పెరిగిపోయినాయి.
ఆ!
ఇప్పుడు ఈస్ట్ గోదావరి అంటే రిలీజ్ సెంటర్లో కాకినాడ, రాజమండ్రి, అమలాపురం వరకు ఉండేది.
హ్మ్.
తర్వాత ఏదో తాటిపాకని కొంచెం ఎక్కడో రావులపాలెం లాంటిది ఎక్కడో ఎక్కడో వేసేవారు. ఇప్పుడు ప్రతిదీ రిలీజ్ సెంటరే.
హ్మ్.
నెంబర్ ఆఫ్ రిలీజెస్ ఎక్కువైపోయినాయి.
ఓకే.
ఇదివరకు 100 రోజుల పోస్టర్ చూసేవాళ్ళం అన్న మనం.
అవును.
ఇప్పుడు 100 రోజుల పోస్టర్ ఎక్కడ చూస్తాం?
లేదు.
ఆ రెవెన్యూ రావడానికి 100 రోజులు పడితే ఇప్పుడు 2 వీక్స్లో వచ్చేస్తుంది.
అవును. ఇప్పుడు ఒక వారం సినిమాలే అన్నీ.
అంతేగా.
ఆ! ఏదో అద్భుతంగా ఉంటే తప్ప.
అవునన్నా, 92 ప్రింట్లతో రిలీజ్ అయింది అనేవారు.
ఆ! హ్మ్.
ఇప్పుడు 432 ప్రింట్లు క్యూబ్ వచ్చింది కదా.
హ్మ్. <chuckles> అవును. క్యూబ్‌లో కదా! ఇప్పుడు టెక్నికల్‌గా మొత్తం మారుతుంది.
సో మా ఊరు వచ్చేసరికి మలికిపురం, తాటిపాక, అమలాపురంలో 50 డేస్ అయిన తర్వాత సినిమాలు వచ్చేవి, పెద్ద హీరోలు.
ఓకే.
వచ్చినప్పుడు ఇంకా అక్కడ శుక్రవారం అని ఏం లేదు, ఎప్పుడు కుదిరితే అప్పుడు తింటాం, ఇంట్లో దెబ్బలు తినేయటం అన్నీ
హ్మ్. అన్ని సినిమాలు చూసేవాళ్ళా? ఈ సినిమా, ఆ సినిమా అని లేకుంటే అన్ని సినిమాలు చూసేవారా?
అన్నీ.
ఓకే. అంటే హైదరాబాదు
ఇంక లక్ష్మీ దుర్గా శ్రావణ శుక్రవారం చెప్పిన తర్వాత
<laughs> ఇక ఏ సినిమా వదిలిపెట్టేటట్టు.
ఏనుగు యాక్ట్ చేసిందని లక్ష్మీ దుర్గ వెళ్ళటం ఏంటి?
<laughs> హ్మ్. ఓకే.
ఆ టైంలో ఎక్కువసార్లు చూసింది రాజశేఖర్ మగాడు, చిరంజీవి గారిది కొదమసింహం, ఎక్కువసార్లు బంగారు బుల్లుడు బాలయ్యబాబుది, ఎక్కువసార్లు కొంచెం లీలగా కొన్ని సినిమాలు గుర్తున్నాయి.
హ్మ్. హ్మ్. సినిమాకు డబ్బులు మరి అమ్మానాన్నలు ఇచ్చేవాళ్ళా?
ఇంకా రకరకాలుగా ఉండేదన్న అది.
హ్మ్.
చుట్టాలు వచ్చినప్పుడు జేబులో పెట్టిన 10 రూపాయలు దాచుకుని, అప్పుడు రిజర్వ్ టికెట్ 4 రూపీస్ ఉండేది.
ఓకే. హ్మ్.
మలికిపురంలో 5 థియేటర్లు ఉండేవి. ఒకటి వెంకటనారాయణ, ఒకటి పద్మజ పిక్చర్ ప్యాలెస్, ఒకటి సత్యజ్యోతి, ఒకటి శంకర్ థియేటర్, ఇంకొకటి మహాలక్ష్మి అని.
హ్మ్. ఓకే.
రూపాయి నేల టికెట్. అప్పుడు 4 రూపాయలు పెట్టుకుని వెళ్ళే బదులు కిందకి వెళ్తే 4 సినిమాలు చూడొచ్చు కదా అని చెప్పి అవి దాచుకుని, మా అత్తమ్మలు అవి వచ్చినప్పుడు ఇచ్చిన డబ్బులు ఐదు, చిన్నాన్నగారు మా మామయ్యలు ఇచ్చినాయి
ఆ! హ్మ్. అన్ని దాచుకొని సినిమాలకు ఖర్చు పెట్టారు. ఈ అందరు ఇచ్చిన డబ్బులను దాచుకొని సినిమాలకు ఖర్చు పెట్టడం అంతే.
సినిమాలకే.
అంటే అమ్మా, నాన్న సపోర్ట్ చేసేవారా సినిమాలోకెళ్తా అంటే?
ఇక్కడ ఏంటంటే అన్న, మా ఫాదర్ నాకు 6 ఇయర్స్ ఉన్నప్పుడే మా ఫాదర్ ఎక్స్పైర్ అయ్యారు.
ఓకే. సారీ.
మా మదరు ఏదో కాటేసేవాడు మెల్లిగా.
హ్మ్.
మా నాన్నమ్మగారు ఎక్కువ అలవాటు.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే హైదరాబాద్‌కొచ్చిన తర్వాత అంటే సినిమా కష్టాలు, ఈ స్ట్రగుల్స్ అనేవి మామూలుగా తొలి అవకాశం వచ్చే వరకు ఖచ్చితంగా అందరికీ కామనే.
సినిమా కష్టాలంటే ఎలా ఉండేదంటే అన్న, డిగ్రీ అయిపోయిన తర్వాత 2000 టైంకి వచ్చిన తర్వాత ఏదో జాబ్ చేయాలి, ఏదో జాబ్ చేయాలి అని మా మదరు ఆవిడకి ఏదో నేను జాబ్ చేస్తే ఇష్టంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఒక కంపెనీలో అకౌంట్స్ నేర్చుకుంటూ బీకామ్ చేసి వచ్చేసాను నేను.
ఎంకామ్ కూడా పూర్తి చేశారు కదా!
ఎంకామ్ ప్రైవేట్గా చేస్తూ తిరిగేవాడిని నేను.
<clears throat> హ్మ్. హ్మ్.
ఎక్కడికి శ్యాంప్రసాద్ రెడ్డి గారు కేబీఆర్ పార్క్ వస్తారంట కదంటే 4 గంటల నుంచి అక్కడ వెయిట్ చేయటం.
ఓకే.
ఒక ఆఫీస్కి వెళ్ళాలి, ఒక సినిమాకి ఇలా ఆడిషన్ జరుగుతుంది అదేం తెలియదు. ఎక్కడైనా రోడ్డు మీద షూటింగ్ జరుగుతుంటే ఎవరిని అడగాలండి యాక్టర్ అవ్వాలంటే ఎవరినో కోడేటర్ని చూపించేవారు.
హ్మ్.
రేపు ఫోటోలు పట్టుకుని రేపు వచ్చేయంటే మర్నాడు అక్కడికి వెళ్ళి నుంచుని వాళ్ళు.
ఓకే.
లొకేషన్ షిఫ్ట్ అయిపోతారో అది తెలిసేది కాదు.
హ్మ్.
అంటే అంత అవగాహన లేని తను.
అంత నాలెడ్జ్ లేదు.
తర్వాత ఎవరైనా ఒక సినిమాలో ఎక్కడో నాగార్జున గారు వెనకాల కూర్చున్నాడు మన్మధుడిలో ఒక ఆర్టిస్ట్ ఉన్నారు అనుకో, ఆయనతో క్లోజ్గా ఉండడానికి ప్రయత్నించడం.
హ్మ్.
మన సారథి థియేటర్ వెనకాల మా ఊరు కుర్రోళ్ళు ఒక హోటల్ పెట్టారు సాయి ప్రియ అని.
హ్మ్. హ్మ్.
అక్కడ కొంతమంది వచ్చి టీ తాగుతుండేవారు ఆర్టిస్టులు.
హ్మ్.
అక్కడికి వెళ్ళి వెయిట్ చేయటం శని ఆదివారాలు.
ఓకే.
మళ్ళీ మిగతా రోజుల్లో మన డబ్బు మనం సంపాదించుకోవాలి.
హ్మ్.
3000 జీతానికి 2500 జీతానికి చేసి అది విచిత్రమైన స్ట్రగుల్.
హ్మ్.
తర్వాత ఏమైందంటే అన్న పాయింట్ ఆఫ్ టైంలో ఈ చదువు లేని ఉద్యోగాలు చిన్న చిన్నవి మన వల్ల తెమలదో ఏదో ఒకటి చేసుకుందాం అని చెప్పి మా ఊరు వెళ్ళిపోయా.
హ్మ్.
అక్కడ ఏదో చెరువులు చేసి ఏదో ఒక షాప్ పెట్టి అవన్నీ ఎందుకు వర్కౌట్ అవ్వలేదు అవి. తర్వాత ఒకరోజు ఒక ఊర్లోనే షూటింగ్ జరుగుతున్నప్పుడు సునీల్ కలవటం, అక్కడి నుంచి రేపు కుదరటం, తను ఎప్పుడు ఈస్ట్ వెస్ట్లో షూటింగ్కి వచ్చినా నాకు ఫోన్ చేయటం, నేను వెళ్ళి కలవడం.
హ్మ్.
అలా ఒకరోజు పరుగు షూటింగ్కి వెళ్ళా, రాజమండ్రి పక్కన కేశవరం అనేవారు పరుగు.
పరుగు.
అక్కడ దిల్ రాజు గారు చూసి అప్పటికే కొత్త బంగారులో అనౌన్స్ చేసి ఇచ్చారు
హుహు. ఓకే. తొలి అవకాశం అదొచ్చింది.
తొలి అవకాశం దిల్ రాజు. అక్కడ ట్విస్ట్ ఏంటంటే అన్న, ఇస్తున్నా అని చెప్పేశారు రాజుగారు. తర్వాత ఒక 20 రోజులకి ఇప్పుడు నేను ఎవరితో చెప్పలా, నేను ఇంట్లో కూడా చెప్పలా, అంటే ఎలా ఉంటాయో తెలియదు కదా.
<coughs> అదే అదే. ఇక్కడ అంటే
మళ్ళీ చెప్పిన దాకా ఉండి మా సైడ్ ఎలా ఉంటుంది ఎరా అంటారు,
సినిమాల్లో అవకాశం వచ్చింది. <laughs>
వీడు సినిమా యాక్టర్ అయిపోతారు అన్నాడండి, మామూలుగా ఉండదు. సో దాని 20 డేస్ తర్వాత సునీల్ కాల్ చేశాడు. అనే చెప్పా, ఎరా రాజుగారు నిన్ను ఒకసారి రమ్మన్నారు అన్నాడు. ఎక్కడంటే అలా ఆఫీస్కి వెళ్ళి మాదాపూర్ పోలీస్ స్టేషన్ దగ్గర ఎదురుగున్న రోడ్లో ఉంటుంది అన్నాడు.
హ్మ్.
నేను వచ్చిన తర్వాత ఇక్కడ మొత్తం మీద అక్కడికి వెళ్ళి ఆడిషన్ ఇమ్మన్నారు. ఒక ఆయన ఆడిషన్ తీసుకున్నారు. ఆడిషన్ ఎలా ఇవ్వాలి, నాకు ఒక ఐడియా ఉంది, స్టేజ్ మీద చేసిన అవి చేసి చూపించవచ్చని. అక్కడ ఆడిషన్ చేయమని ఆ వాతావరణం ఏమి నాకు కనపడలే. సో నేను ఇలా నా పేరు ఇది, నా పేరు ఇది, నేను ఇలా నాకు ఇంట్రెస్ట్ నేను చేయాలని వచ్చాను. కిందకు వచ్చి ఓకే సార్ అన్నాడు ఆయన. రాజుగారు ఏంది కెమెరా కొత్త అన్నారు.
హ్మ్.
అవును సార్ అన్న. ఓకేలే ఇవన్నీ కాదు ఓకే అన్న. రాజుగారు అయినా సరే అక్కడ చేసింది ఏమీ లేదు, నా పేరు ఇది మా ఊరు ఇది అని చెప్పింది ఆడిషన్ ఆయన
అంతే ఆడిషన్ అంతే. ఒక సీన్ ఇచ్చి పర్టిక్యులర్‌గా చేయమని ఏం చెప్పలేదు.
లేదు. రాజుగారు ఓకేలే నువ్వు వెళ్ళు అన్నారు.
హ్మ్.
అన్న తర్వాత చోటగా నాయుడు గారు శ్రీకాంత్ గారు తర్వాత చూసి అప్పుడు వాళ్ళిద్దరు లేరు.
హ్మ్.
ఇలా కాదు ఈ కుర్రాడికి సీన్ ఎలా చేస్తాడో సార్ చూడాలి, కొంచెం లేతగా ఉన్నాడు సేమ్ ఆ ఇంటర్మీడియట్ కుర్రాడులాగా, కొంచెం వీడిని గడ్డం అది పెంచమనండి అంటే అంటే వాళ్ళకి నాకు కథ ప్రకారం కొంచెం గ్యాప్ ఉండాలి.
హ్మ్. టీనేజ్ లవ్ స్టోరీ కదా ఓకే.
వాళ్ళు నేను డింకిలు కొట్టేసి డింకిలు కొట్టేసి వాళ్ళతో పాటు ఇంటర్మీడియట్ చదువుతుంటాను. 4-5 ఏళ్ళు పెద్ద వాళ్ళు, కొంచెం గడ్డం అది పెంచమనండి అని ఒక 20 days తర్వాత మళ్ళీ పిలిచారు.
అవును. వాళ్ళ క్యారెక్టర్ అది. ఆ! హ్మ్.
అప్పుడు నేను, సార్ లాస్ట్ టైం వచ్చాను కానీ నాకు ఏం అర్థం లేదంటే, ఇప్పుడు నువ్వు కాలేజీలో ఈ అమ్మాయిని ఎలా ఆడిపించోడు, అలాంటివి 4-5 చెయ్యి ఇక్కడ అన్నాడు.
హ్మ్.
అయితే నేను రాసుకుంటానండి అని ఏవో రాసి చూపిందాం చెయ్యి అన్నాడు. చేశా. అప్పుడు ఓకే. ఓకే అయిన తర్వాత ఫస్ట్ రోజు షూటింగ్ సాంగ్తో స్టార్ట్ అయిందన్న.
ఓకే.
అక్కడ కొత్త రాజమండ్రి పరిసర ప్రాంతాలు. తర్వాత కొన్ని సీన్లు చేసాం.
ఏంటన్నా ఫస్ట్ కెమెరా ఫేస్ చేసినప్పుడు మీ ఫీల్?
ఫస్ట్ కెమెరా అంటే ఏంటంటేనా, కెమెరా భయం అంటే ఫస్ట్దా ఒక థియేటర్లో మేము ఎంజాయ్ చేస్తుంటాం కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ అనే సాంగ్లో ఆ థియేటర్ బిట్ చేశారు ఫస్ట్.
ఏ సీన్ షూట్ చేశారు? హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ఫస్ట్ సినిమా అంటే అన్న సినిమాలకి వెళ్ళింది తప్ప సినిమాలు చూసి యాక్టింగ్ నేర్చుకున్నా, యాక్టింగ్ స్కూల్స్కి వెళ్ళింది కాదు.
అంతే. అవును.
అంతే. జీవితంలో సగం భాగం థియేటర్లోనే. ఇప్పటికే ఆ సినిమాని చూడటానికి అదే కిక్ తోటి వెళ్తాం మనం. సినిమా అది సినిమా అంటే మనకు పిచ్చి, మీరు అవ్వచ్చు నేను అవ్వచ్చు అందరం.
అంతే. అవును.
సినిమాకి వెళ్ళటానికన్నా ఇవాళ సినిమా రిలీజ్ అనుకో, ముందు రోజు రాత్రి మన ఇద్దరం మాట్లాడుకున్నానా, రేపు నువ్వు అక్కడికి వచ్చే నేను ఇలా మన ఇద్దరం కలిసి వెళ్దాం అని ఏదో అన్నాం. స్నానం చేసి బట్టలు వేసుకుని ఇంట్లో పెట్టిన టిఫిన్ తిని బయలుదేరి అదంతా సినిమా అకౌంట్లోకి వెళ్తుందిగా.
అవును.
అదంతా మనం బయలుదేరి ప్లాన్ వేసుకున్నప్పటి నుంచి ఎంజాయ్ చేస్తుంటాం కదా సినిమాని.
అవునవునవును. ఆ కిక్కు.
లోపలికి వెళ్ళి 2.5 గంటలు, బయటకు వచ్చిన తర్వాత దాని గురించి డిస్కషను. సినిమా లేకపోతే మన జీవితంలో ఏదో కోల్పోయి సినిమా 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 ప్రతిరోజు సినిమా చూడాలి కదా, ఏదో ఒకటి టీవీలోనో ఓటీటీలోనో ఎక్కడో చోట.
అంతే. హ్మ్. హ్మ్.
అంటే ఏదైనా మనకు దొరకని సినిమా థియేటర్కి వెళ్ళి. ఇప్పుడు నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అన్న, నా చిన్నప్పుడు తాటిపాక పద్మజ థియేటర్, తాటిపాక అన్నపూర్ణ అని మా బంధువులకు సంబంధించిన థియేటర్ ఉంది. అక్కడ 700 ఎంతో సిట్టింగ్ ఉండేదన్న థియేటర్ ఆడిటోరియంలో. చిరంజీవి గారి సినిమా రిలీజ్ అయితే మధ్యలో టెంట్ హౌస్ నుంచి చైర్లు తెచ్చేసి మధ్యలో పాతలో వేసేవారు.
ఓకే.
ఇంటర్వెల్ టైంలో అలా మడత పెట్టి పక్కకు పెట్టేవారు.
ఆ!
వీళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వేసుకుని కూర్చోవటమే.
హ్మ్.
కింద ఆల్మోస్ట్ స్క్రీన్ ముందు వరకు, అంటే మెడ ఇలా ఇంకా నొప్పి పెడుతుంది అనుకుని ఇది అక్కడ వరకు నుంచి చూసేవారన్న.
ఇలా చూడటమే అంటారు. <chuckles>
1000 మందితోటి సినిమా చూసి కిక్ లేదు ఇప్పుడు.
హ్మ్.
ఆ కిక్ కావాలంటే అప్పుడప్పుడు సుదర్శన్ థియేటర్కి వెళ్ళి వస్తూ ఉంటాం.
అంతే. సింగిల్
అక్కడే సింగిల్ స్క్రీన్స్ లేవు
స్క్రీన్‌లో ఆ సినిమా.
ఇప్పుడు. అదే అన్నపూర్ణ థియేటర్ని ఫ్రంట్ తీసుకొచ్చారు, 300 సిట్టింగ్ అయిపోయింది.
హ్మ్. అవును.
600-700 మందితోటి గోల గోల కింద సినిమా చూస్తుంటే పెద్ద హీరోలు ఫ్యామిలీలో ఉంటుంది.
అందరూ ఒక ఫ్యామిలీలా కలిసిపోతాం థియేటర్. <laughs> థియేటర్ అంతా ఒక ఫ్యామిలీ. ఆ!
అది చిరంజీవి గారి రిలీజ్ని నేను ఎంజాయ్ చేసేవాడిని. అది మళ్ళీ చెప్తా. ఇంతకుముందు ఏ టాపిక్లోంచి వెళ్ళామన్నా నేను?
మనం ఫస్ట్ సీన్ ఏం చేశారు?
ఫస్ట్ సీన్ది మామూలుగా కొంచెం ఊళ్ళల్లో పెళ్ళిళ్ళ దగ్గర ఈ కెమెరా పెట్టి తిరుగుతుంటాడు లోకలోడు ఒకడు.
హ్మ్. అవును.
అప్పుడు దాకా ఉండి అక్కడ నేర్చుకున్నాను ఫోటోలు తీయటం, పెళ్ళిళ్ళు తీస్తున్నాను అంటాడు ఒకడు. అరో చోటకే నాయుడు అనేవారండి. అంటే చోటకే నాయుడు అనేది అప్పటి వరకు కెమెరామెన్ విఎస్ఆర్ స్వామి గారు పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఉన్నారు అన్న. ఈ చోటకే నాయుడు అని స్వామి పేరు వెరైటీగా ఉండటం వల్ల దేనివల్ల ఎవరిని అడిగినా కొంచెం ఫేమస్గా అరో చోటకే నాయుడు అనేవారు.
హ్మ్. అప్పటికి ఫేమసు. <laughs> ఆ!
అది అలాంటి చోటకే నాయుడు గారు చిరంజీవి గారితో అంజీ, స్టాలిన్, ఠాగూరు, శంకరదాదా జిందాబాదు, డాడీ కాదు ఏదో 8 సినిమాలు చేశారండి ఆయన.
హ్మ్.
చోటగారు చూడాలని ఉంది, ఇంకోటి చాలా చేశారండి, 7-8 సినిమాలు చేశారు.
అహా! అవును.
ఇప్పుడు చేస్తున్నారు మళ్ళీ ఠాగూరు, స్టాలిన్, అంజీ చాలా ఉన్నాయి, చూడాలని ఉంది.
'ఠాగూర్' గూడా చేశారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి చోటకే నాయుడు కెమెరామెన్
ఇప్పుడు 'విశ్వంభరకు' గూడా చోటకే గారే.
మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత అలాంటి చోటకే నాయుడు గారు మా ఫస్ట్ సినిమా కెమెరామెన్.
హ్మ్. హ్మ్.
చూస్తుంటే అన్న అనేవాడు ఆయన మైక్లో, ఆయనకు మైక్ ఉంటుంది. వాళ్ళ శోభన్ అని కొంతమంది వాళ్ళ స్టాఫ్ ఉంటారు, భూషణ్ గారు అని, భూషణ్ గారు ఇప్పుడు మన మధ్యన లేరు, కొంతమంది ఉండేవారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళని కేకలేసినా ఆయన ఫైర్ బ్రాండ్ కదా, మాకు భయం వేసిపోయేది.
వణుకుతుండేదేమో.
నేను ఒకసారి రాజుగారితో చెప్పేసానన్న, సార్ ఆయన ఏమో చిరంజీవి గారి సినిమాలు పెద్ద పెద్ద హీరోల సినిమాలు చేసి కెమెరామెన్ అండి ఆయన,
ఆ! హ్మ్.
భయం వేస్తుందండి
హ్మ్.
అంటే, చోటా నీకు భయపడిపోతున్నారు చోటా అని రాజుగారు చెప్పినట్టున్నారు.
హ్మ్.
రోజు పాపం ఆయన రాజమండ్రిలో ఆయన రూమ్ పిలిచి మా కుర్రోళ్ళందరినీ, మిగతా వాళ్ళు భయపట్ల, వాళ్ళు ఇంటర్మీడియట్ కుర్రోళ్ళే నిజంగా, నాకు ఎక్కువ భయం వేసేది.
చోటా గారు. మీది గౌరవంతో కూడిన భయం అనుకుంటది.
ఆయన కూర్చుని ఒక గంట మాతో డిన్నర్ ఏదో స్నాక్ తిని కాసేపు మీరు మనం ఫ్యామిలీలో పనిచేయాలి అది ఇది ఇది. సెకండ్ షెడ్యూల్కి వెళ్ళేసరికి సైమల్టేనియస్గా పరుగు జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఇంకా రాజుగారు అక్కడే ఇది కాబట్టి అప్పుడప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళి కొంచెం అబ్జర్వ్ చేస్తా. సెకండ్ షెడ్యూల్ ఫస్ట్లో బస్సులో సీన్ చేశారు.
ఓకే.
ఆ డైలాగ్ కూడా నేనే అనుకుని ఇలా అంటాను సార్ అంటే, డైరెక్టర్ నీ ఇష్టం, మీకు ఏది నచ్చితే 14 భాషల్లో ఎదవలరా మీరు అన్నది మా ఊర్లో ఎక్కడో ఒక ఆయన వాడింది చూసి అది పెడితే నీ ఇష్టం పెట్టుకో, యాస యాస ప్రకారం నిన్ను తీసుకున్నా అంతే.
సో, ఆ డైలాగ్ మీ స్పాట్ ఇంప్రూవైజేషన్ అయితే. ఓకే.
అక్కడ అలాగా పొద్దున్న నుంచి ఆయన దాకా అన్నయ్య అన్నయ్య I love you I love you అంటే అన్నయ్య అంటది.
సూపర్.
వాళ్ళు ఏమనుకుంటున్నారు ఇది కొండ చీపుర్లు అమ్ముకునే దానిలాగా ఎంత ఓటం ఇది అనేది అంటే, అది చేసినప్పుడు చోట గారికి నా కాన్ఫిడెన్స్ నచ్చింది.
హ్మ్.
మర్నాడు ఎప్పుడో కొంచెం ఎర్లీగా వెళ్ళినాం, ఇట్రా ప్రవీణ్ ఏంటి ఏం చేసావు ఈ గ్యాప్లో, కొంచెం కాన్ఫిడెన్స్ అది పెరిగింది నీకు అని. ప్రాక్టీసే sir, very good very good, go ahead అని. తర్వాత కొన్ని సినిమాలు చేసినప్పుడు చోట గారు తను చేసేస్తాడులే అది మనం ఏం చెప్పవసరం లేదు అని కొన్ని వాటికి ఆయనే ఓకే నువ్వు కానీ చే అంటాం. అంటే అది మరి అప్పుడు భయపడి మార్కుల నుంచి చూడడం కూడా వచ్చింది కదన్నా, ఆయనకేమో భయపడిపోయాడు.
అవును.
అప్పటి నుంచి ఆయనే అటు చూసుకుంటాడు అని దాకా వచ్చిందంటే మనం ఎంతో కొంత సాధించినట్టే. ఇప్పుడు మళ్ళీ అదే చోట.
100%.